దుర్గమ్మ తల్లికి దండాలు, దుర్గమ్మ తల్లికి దండాలు, లోకాపావని నీకు దండాలు. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకాపావని నీకు దండాలు. నీ ముంగిట నిలిచి వేడితి వరాలు, నీ ముంగిట నిలిచి వేడితి వరాలు. ఇవ్వవే తల్లి సౌభాగ్య సిరులు, ఇవ్వవే తల్లి సౌభాగ్య సిరులు. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకాపావని నీకు దండాలు. దుర్గవయ్యిలకు దిగివచ్చినావు, బహురూపాలతో భక్తులను కాచేవు మమ్ము. దుర్గవయ్యిలకు దిగివచ్చినావు, బహురూపాలతో భక్తులను కాచేవు మమ్ము. కాళివైన మహంకాళివైన మా తల్లి నీవే నీవే కనకదుర్గమ్మ. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకాపావరి నీకు దండాలు. వెన్నెల కురిసేను నీ నవ్వుతో, కరుణారసం కురిసేను నీ చల్లని చూపుతో. వెన్నెల కురిసేను నీ నవ్వుతో, కరుణారసం కురిసేను నీ చల్లని చూపుతో. ఉగ్రంబుతో నీవు ఉరిమి చూసావంటే, ఉగ్రంబుతో నీవు ఉరిమి చూసావంటే, గడగడలాడేను ముల్లోకాలు, గడగడలాడేను ముల్లోకాలు. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకాపావరి నీకు దండాలు. బ్రహ్మాండంబు ఎంత నీవేను తల్లి, బ్రహ్మాండంబు ఎంత నీవేను తల్లి. సృష్టించు కడతీర్చు శ్రీ మహాశక్తివి. బ్రహ్మాండంబు ఎంత నీవేను తల్లి, సృష్టించు కడతీర్చు శ్రీ మహాశక్తివి. సింధూర తిలకంబును దాల్చి ముక్కారి ధరించి మురిపించేవు తల్లి, ముక్కారి ధరించి మురిపించేవు తల్లి. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకాపావని నీకు దండాలు. శ్రీ చిదంబరమునందు శివకామివై, శ్రీశైలమందు భ్రమరాంబవై. శ్రీ చిదంబరమునందు శివకామివై, శ్రీశైలమందు కాశీక్షేత్రమందు అన్నపూర్ణవై, కాశీక్షేత్రమందు అన్నపూర్ణవై జయభేరి మ్రోగించినావు కనకదుర్గమ్మ కనకదుర్గమ్మ. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకపావని నీకు దండాలు. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకపావని నీకు దండాలు. నీ ముంగిట నిలిచి వేడితి వరాలు, నీ ముంగిట నిలిచి వేడితి వరాలు. ఇవ్వవే తల్లి సౌభాగ్య సిరులు, ఇవ్వవే తల్లి సౌభాగ్య సిరులు. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకపావని నీకు దండాలు. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకపావని నీకు దండాలు. దుర్గమ్మ తల్లికి దండాలు, లోకపావని నీకు దండాలు.